ఒక చిన్న ఊరిలో ఒక ఆంటీ ఉండేది. ఆ ఆంటీ ఒకరోజు వాళ్ళ ఊరికి వెళ్దాం అనుకునేటప్పుడు ఒక పెద్ద అడవి వస్ వస్తుంది. ఆ అడవిలో మధ్యలో ఒక చెట్టు కింద కూర్చొని, అబ్బా ఇక్కడ వాటర్ వస్తే ఎంత బాగుండు అనుకుంటుంది. వెంటనే పైనుంచి ఇలా వాటర్ వచ్చి ఆమె చేతిలో పడతాయి. మళ్ళీ వెంటనే ఫుడ్ కావాలని కోరుకుంటుంది. అట్లే పైనుంచి చేతిలో ఫుడ్ పడుతుంది. ఆ ఆంటీ ఏమనుకుంటుంది, థర్డ్ టైం బాగా ఆలోచించి ఏమనుకుంటుందంటే, పడుకోవడానికి మంచం ఉంటే ఎంత బాగుండునో అనుకుంటుంది. వెంటనే మంచం వస్తుంది. మంచం పైన పడుకొని ఏమనుకుంటుంది, ఈ నేను అడవి మధ్యలో ఉన్నా కదా, ఏమన్నా వచ్చి నా పైన పడితే ఎలా అనుకుంటుంది. అనుకుంటుంటే అనుకున్న వెంటనే ఆమె పైన వచ్చి ఒక పాము పడుతుంది. భయపడి ఇంకా నెక్స్ట్ టైం ఏమనుకుంటుంది, నేను అడవిలో ఉన్నా కదా, ఏమన్నా వచ్చి నన్ను తినేస్తే ఎలా అనుకుంటుంది. అనుకుంటే వెంటనే వచ్చి పులి వచ్చి ఆమెను తినేస్తుంది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది, చెడు కోరుకుంటే చెడే జరుగుతుంది.